Welcome to JANABHERI NEWS. Chittoor జిల్లా పలమనేరు నియోజకవర్గం వీకోట మండల కేంద్రంలో తెలుగు యువత ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి మరియు చిత్తూరు పార్లమెంటు ఎంపీ అభ్యర్థి దగ్గుమళ్ల ప్రసాదరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీలకు చెందిన యువత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. రాష్ట్రంలో నేడు జరుగుతున్న దుస్థితి, అరాచక పాలనపై పలువురు వక్తలు వివరించారు. చివరగా ఎంపీ అభ్యర్థి ప్రసాదరావు మరియు మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి ప్రసంగించారు. విజన్ ఉన్న చంద్రబాబును వచ్చే ఎన్నికలలో ముఖ్యమంత్రిగా చేసుకునేందుకు యువత నడుం బిగించాలని ఈ సందర్భంగా వాళ్ళు పిలుపునిచ్చారు. అనంతరం వారి సమక్షంలో వైకాపాకు చెందిన పలువురు తెలుగుదేశం పార్టీలో చేరగా వారికి పార్టీ కండువాలు వేసి సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు రంగనాథ్, మాజీ ఏఎంసీ చైర్మన్ రామచంద్ర నాయుడు, సీనియర్ నాయకులు రాంబాబు, చౌడప్ప పాల్గొన్నారు.
దయచేసి యువత అర్థం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
ఎన్టీఆర్
ఎన్టీఆర్ ఎన్టీఆర్ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. పార్లమెంటరీ అధికార ప్రతినిధి చౌడప్ప గారిని సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. క్లస్టర్ ఇన్ఛార్జ్ 2 పి రాంబాబు గారిని సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఎక్స్ జెడ్పీటీసీ విశ్వనాథ్ గారిని, అదేవిధంగా గోనాగర్పల్లి యూత్ ప్రెసిడెంట్ ప్రవీణ్ కుమార్ని.
రాజకీయాల్లో ఎంతసేపు బాగా వయసు అయిపోయిన వాళ్ళు, పెద్దవాళ్ళు, డబ్బున్న వాళ్ళే ఉన్నారు అని ఎంతగానో ప్రచారం జరుగుతుంది. కానీ ఇక్కడ మనం చూస్తుంటే వేదిక ముందు పూర్తిగా యువతకి అవకాశం ఇచ్చి యువత తలుచుకుంటే ఏ రాజకీయాలకి కాదు ఏమైనా మార్చగలం, యువతకి ప్రోత్సాహం ఇస్తే ఏదైనా సాధించి చూపిస్తామని చెప్పడానికి నిదర్శనం ఇది.
సభ మీద అలంకరించిన నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, ఎదురుగా సభ ఎదురుగా ఉన్న నాయకులు, కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు నాయకులు, టీడీపీ కార్యకర్తలు నాయకులు, అలాగే బీజేపీ కార్యకర్తల నాయకులు, మిగతా యువతకి మొత్తానికి నా నమస్కారం. ఈ ఉత్సాహం చూస్తుంటే, ఇప్పుడు మాట్లాడిన యువతను చూస్తుంటే భవిష్యత్తు ఎమ్మెల్యేలు, భవిష్యత్తు ఎంపీలు కనపడతా ఉన్నారు ప్రతి ప్రతి నియోజకవర్గం నుంచి. ఇది చాలా అభిలషణీయమైన పరిస్థితి. ఎందుకంటే రాజకీయం అనేది ఈ దేశానికి యువతతో రావాల్సింది. యువత వస్తేనే ఫ్యూచర్ డెవలప్మెంట్ ఉంటుంది. యువత వస్తేనే, మీ అందరికీ తెలుసు, ప్రపంచంలో దేశాల్లో ప్రభుత్వాలు మారినాయి అంటే యువత వల్లనే మారినాయి, మిగతా వాళ్ళు ఎవరి వల్ల మారలేదు. మీరు ఎన్ని ఎగ్జాంపుల్ చెప్పమంటే అని చెప్తాను. మన దగ్గరున్న ఎగ్జాంపుల్ తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం రావడానికి ఉస్మానియా యూనివర్సిటీ యువత, మిగతా ఉన్న యువత ఎంత కారణమయ్యారో మనందరికీ తెలుసు. సో మీ ఉత్సాహం చూస్తుంటే ఖచ్చితంగా మీరు ఈ దేశానికి భవిష్యత్తు మార్చేటట్టు కనబడుతున్నారు, మార్చాలి కూడా. సో మనం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని మనం ఉన్నతమైన వ్యక్తిగా ప్రభుత్వం ఏర్పాటు చేయాలి కదా అని మనం అందరం కోరుకుంటున్నాం. మనం ఇక్కడికి వచ్చాం. ఎందుకు చేయాలి మనం అంటే రెండు విషయాలు మనం. ఒకటి, ఇప్పుడు పరిపాలిస్తున్న ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు మనం చూస్తున్నాం. అట్లాగే చంద్రబాబు నాయుడు గారి సమర్థత చూస్తున్నాం. ఈ మొదటిది, ఈ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు చూస్తుంటే మొత్తం చెబితే చాలా టైం అవుతుంది. రెండు మూడు విషయాలు మీతో ప్రస్తావిస్తాను. మొదటిగా మన రాజధాని తీసుకుందాం. ఈ రాజధాని అనేది మనం ప్రభుత్వం ఏర్పాటు, ఉమ్మడి ప్రభుత్వం నుంచి ఏర్పాటు బయటకు వచ్చినప్పుడు ఆంధ్ర రాష్ట్రంగా మనకి ఇచ్చినప్పుడు ఒక అనాథ రాష్ట్రంగా మనకి ఇచ్చారు. దీన్ని మనం 1947లో భారతదేశాన్ని విడదీసి, బ్రిటిష్ ప్రభుత్వం పాకిస్తాన్ని మనం విడదీసి భారతదేశాన్ని మనకిచ్చిన పరిస్థితితో మనం పోల్చుకోవచ్చు. ఆ రోజున మనకి డ్యాములు లేవు, డిఫెన్స్ ఇండస్ట్రీస్ లేవు, ఈ దేశానికి కావాల్సిన ఏ అభివృద్ధి లేదు, మన రూపాయి విలువ లేదు, పరిశ్రమలు లేవు, నీటి సరఫరా లేదు. ఇవన్నీ తెచ్చుకొని మనం చేసుకోవడానికి 35-40 సంవత్సరాలు పట్టింది. ప్రతి వాళ్ళకి పంచవర్ష ప్రణాళికలు పెట్టుకున్నాం. తర్వాత సమర్థవంతమైన నాయకులు వచ్చారు, చేశారు. అలాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఒక రాష్ట్రాన్ని మనం అప్పచెప్పి ఆయన సమర్థుడని చెప్పి ఇచ్చాం, కానీ ఫండ్స్ ఇవ్వలేదు, ఆర్థిక పరిస్థితి బాగాలేదు. మనం వచ్చిన తర్వాత రాజధాని కట్టుకోమని చెప్పారు. ఈ రాజధాని కట్టుకోవడానికి కూడా ఫండ్స్ సఫిషియెంట్గా లేవు. కానీ రాజధాని ఏర్పడటానికి మనందరికీ తెలుసు, ఈ ఒక్క రోజులో వచ్చేది కాదు, చిన్న రియల్ ఎస్టేట్ కంపెనీ కాదు, లేకపోతే ఇల్లు కట్టుకోవటం కాదు. ఈ రాజధాని ఏర్పడాలంటే డిజైన్స్, స్ట్రక్చర్స్, తర్వాత దాని ప్లానింగ్ చేయడానికే మనకి దగ్గర దగ్గర 7 నుంచి 8 సంవత్సరాలు పడుతుంది. అట్లాంటి శాశ్వతమైన రాజధాని పెట్టాలని సింగపూర్ నుంచి ఆర్కిటెక్ట్స్ని, స్ట్రక్చరల్ ఇంజనీర్స్ని, తర్వాత జపాన్ నుంచి తెచ్చి మనకు బ్రహ్మాండమైన ప్లాన్ తీసుకొని వచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు మనం ఎవరైనా సరే మీరు అక్కడ మంగళగిరి ఆఫీస్లోకి వెళ్తే కొన్న కనపడుతుంటుంది మనకి. జ్యుడిషియరీ వాళ్ళు ఎక్కడ ఉండాలి, శాసనసభలు ఎక్కడ ఉండాలి, తర్వాత ఎగ్జిక్యూటివ్స్ ఎక్కడ ఉండాలి, వాళ్ళ క్వార్టర్స్ ఎక్కడ ఉండాలి, జనరల్ పబ్లిక్ ఎక్కడ ఉండాలి, పారిశ్రామికవేత్తలు ఎక్కడ ఉండాలి, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఎక్కడ ఉండాలి, వీళ్ళందరికీ రోడ్డు సౌకర్యం ఏంటి, వీళ్ళందరికీ గ్రీనరీ ఎట్లా వస్తుంది అని బ్రహ్మాండమైన ప్లాన్ వేశారు. మనందరికీ తెలుసు, ఆ ప్లాన్ ఇంప్లిమెంట్ అయితే అందరు ప్రజలు వచ్చేస్తారు. ప్రైవేటు ప్రజలకి గవర్నమెంట్ ఏం చేయదు, ఆటోమేటిక్గా మనమే వస్తాం. అక్కడ ఉన్న ఎంప్లాయర్కి ఇల్లు కట్టడానికి రియల్ ఎస్టేట్ వాళ్ళు వస్తారు, అక్కడ ఉన్న ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ సప్లై చేయడానికి పిల్లలు చదువుకోవడానికి మిగతా వాళ్ళు వస్తారు. ఇట్లా రాష్ట్రం రాజధాని అలా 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 స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. It is a natural course of development. మనం ఏది ఇట్లా సుద్దేసినట్టు అయ్యేది కాదు. కానీ అట్లాంటి టైంలో మనం ఏం చేసాం, అన్నీ రెడీ చేసి అన్నం తినబోయేటప్పుడు మనం అతను చెప్పిన మాటలు నమ్మి విఘ్నతని మనం వదులుకొని అవిఘ్నతని, అసమర్థతని ఎన్నుకున్నాం. 2019లో చంద్రబాబు నాయుడు గారిని ఓడించాం. మనకు రాజధాని కావాలంటే అట్లాంటి ప్లాన్లు మళ్ళీ ఇంప్లిమెంట్ చేయాలంటే, అట్లాంటి రాజధాని మనకు కావాలంటే మనం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు లాంటి సమర్థవంత నాయకుడిని మనం ఎన్నుకోవాల్సింది. కాబట్టి మనం సమర్థవంతమైన నాయకుడిని ఎన్నుకోవాలంటే, మనకు రాజధాని కావాలంటే చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకుందాం. చంద్రబాబు నాయుడు గారు అంటే it is going to be Mangalagiri రాజధాని మనకు అవుతుంది. అక్కడున్న అందరికీ అందుబాటులో ఉన్న బాగా సెలెక్ట్ చేశారు దాన్ని స్ట్రాటజిక్గా సెంట్రల్ లొకేటెడ్ ప్లేస్, ఇదే మనకి రాజధాని అవబోతుంది. సో కాబట్టి ఆ రాజధాని ప్రాంతాని కోసం అన్న మనం అందరం కూడా చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకుందాం. అట్లాగే ఇంకొక విషయం తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారిని మనం అందరం చూసి అరెస్ట్ చేశారు ఫర్ నో రీజన్. మీరందరూ దానికి రీజన్స్ ఏమైనా చూసారో లేదో కానీ ఫర్ నో రీజన్ ఆయనకి తప్పు అనేది టెక్నికల్గా లేదు, కోర్టు కేసులో కూడా లేదు. టెక్నికల్గా ఆయన గవర్నర్ పర్మిషన్ తీసుకోవాలి అనే విషయాన్ని తీసుకోవద్దని చెప్పి అరెస్ట్ చేసేసారు. అట్లాగే కేసులో కూడా ఈయన చేసిన తప్పుకి ఏది తప్పు అని మీరు కానీ అనుకుంటే ఈ డబ్బులు ఎవరో కంపెనీకి వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి ఈయనకి రావాలని కదా ఆయన ఉద్దేశం. అది ఆపాదించడానికి ఎవరితో కంపెనీకి డబ్బులు లేదు ప్రభుత్వం, అక్కడ నుంచి ఈయనకి వచ్చింది అని వీళ్ళు అలిగేషన్ చేస్తున్నారు. దానికి నెక్సస్ ప్రూవ్ చేయలేకపోయారు. నెక్సస్ అంటే ఈయన చేసిన దానికి అక్కడ నుంచి వెనక్కి వచ్చిన దానికి ఈయన బంధువులకు కానీ బేనామీలకు కానీ లేకపోతే ఇంకే కంపెనీ కూడా దానికి ఉన్న సంబంధాన్ని ప్రూవ్ చేయలేకపోయారు. కాబట్టి ఇప్పటి వరకు ఆ కేసు డిసైడ్ కాలేదు, సుప్రీంకోర్టులో పెండింగ్ ఉంది. ఆ ఇద్దరు జడ్జిలు ఇది కాదయ్యా లార్జర్ బెంచ్ మీరు చేయండి అయ్యా అని చెప్తే రిక్వెస్ట్ గానే ఉంది, లార్జర్ బెంచ్ కూడా ఇంకా ఫామ్ కాలేదు. కాబట్టి ఆ కేసు అట్లా వెళ్ళిపోతుంది. కానీ అరే ఈ మధ్యలో ఏమైపోయింది, 52 53 రోజులు అరెస్ట్ చేసి హెరాస్ చేసేసారు. సరే ఇట్లా ఉంటే మనం ఇంతకుముందు రాజకీయ నాయకులకి ఎవరికైనా అరెస్ట్ అనే విషయం మనకు తెలుసా? ఇంతకుముందు మన చరిత్రలో తప్పులు జరిగినాయి, 90లో జరిగినాయి, 95లో జరిగినాయి. వాళ్ళందరికీ మనం ఒక అవకాశం ఇచ్చాము. అయ్యా, మీరు ఈ దేశానికి ఈ రాష్ట్రానికి మీరు చేసిన సేవలు కాంట్రిబ్యూషన్ ఉంది కాబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేయరు. మీ మీద అలిగేషన్ వచ్చింది కాబట్టి కోర్టులో పోయి ప్రూవ్ చేసుకోండి. మీరు ప్రూవ్ చేసుకున్న తప్పు అయితే కోర్టు నిర్ణయిస్తుందంటే ఏ కేసు అవ్వలేదు, ఎవరికి అలిగేషన్ కాలేదు, ఎవరిని అరెస్ట్ చేయలేదు. మరి చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు అరెస్ట్ చేశారు? చంద్రబాబు నాయుడు కూడా ఈక్వల్గా మన దేశ నాయకులైన వాజ్పేయి గారు కానీ, అద్వానీ గారు కానీ, లేకపోతే జవహర్లాల్ నెహ్రూ గారు కానీ, మన్మోహన్ సింగ్ గారు కానీ, చిదంబరం గారు కానీ, లేకపోతే ఈ దేశానికి కాంట్రిబ్యూషన్ చేసిన ఏ లీడర్తో అయినా తక్కువ కాదు, అన్ని లీడర్లతో సమానం ఇతను. అట్లాంటి వ్యక్తిని ఎందుకు అరెస్ట్ చేశారు అది మనం అందరం గొంతైతే అడగాల్సిన పరిస్థితి వచ్చింది. ఎంతో సాఫ్ట్వేర్ మంది కొంతమంది ఇంజనీర్లు అడిగారు, కానీ మన ప్రజలు అడగాల్సిన సమయం వచ్చింది. ఇది అడగాల్సిందే, అడగకపోతే ఈయన ఇట్లా చేసుకుంటా వెళ్ళిపోతాడు.
వస్తే ఖచ్చితంగా ఈరోజు ఈ రాష్ట్రంలో ఉమ్మడి ప్రభుత్వాన్ని తీసుకురావడానికి యువత మేము సిద్ధంగా ఉన్నాం అని తెలియజేసేటువంటి సంకేతాన్ని ఈ రోజు వీకోట నుంచి మీరు ఇచ్చారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. పెద్దలు చెప్పారు, నేటి యువతే రేపటి దేశ భవిష్యత్తు, ముఖ్యంగా రేపు భవిష్యత్తు మీదే. ఈరోజు ఇంతమంది పెద్దలు మాట్లాడింది కూడా రేపటి మీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మీ భవిష్యత్తు బాగుండాలని, మీరందరూ కూడా ఎదగాలని, మీకు అన్ని రకాల అవకాశాలు కావాలని ప్రభుత్వాలు మీకోసం దూరపు ఆలోచన, భవిష్యత్ ఆలోచన, విజనరీతో ఒక ముందుకు వెళ్ళాలనేటువంటి ఆలోచనతోనే ఈరోజు ఉమ్మడి అభ్యర్థులుగా అటు ప్రసాదరావు గారిని, ఇటు పలమనేరు నియోజకవర్గంలో నాకు ఇద్దరినీ కూడా అటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కలిసి మమ్మల్ని ఈరోజు మీ వద్దకు పంపించడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటున్నా. చెప్పాలా, ఈరోజు ఈ రాష్ట్రానికి ఒక విజనరీ కలిగినటువంటి నాయకత్వం అవసరం. ఆ నాయకత్వాన్ని బలపరచడానికి ఈరోజు ఉమ్మడిగా ఈ వేదిక పైన కూర్చోవడానికి ప్రధాన కారణం ఒక నిజాయితీ, నిబద్ధత కలిగినటువంటి, ముఖ్యంగా యువకుల భవిష్యత్తు గురించి ఆలోచించేటువంటి వ్యక్తిగా ఈరోజు అటు కేంద్రంలో రాష్ట్రంలో సంబంధాలు ఉంటేనే మీ భవిష్యత్తుకు మరి న్యాయం జరుగుతుంది, మీ భవిష్యత్తుకు మంచి జరుగుతుంది అనేటువంటి ఆలోచనతో రాజకీయంగా ఏమాత్రం స్వార్థం లేకుండా పవన్ కళ్యాణ్ గారు పనిచేసినటువంటి దాని వల్లనే ఈ రోజు మనం కూడా ఇక్కడ కూర్చోగలిగామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నా. నేను ఎందుకు ఈ విషయాలు చెప్పానంటే, నిజంగా ఏ రాజకీయ పార్టీలైనా సీట్లు వచ్చినప్పుడు నాకు అన్ని సీట్లు కావాలా, ఎన్ని సీట్లు కావాలంటాడు. ఈయన నాకు సీట్లు కాదు ముఖ్యం, గెలవడం ముఖ్యం, ఈ రాష్ట్రంలో మా యొక్క యువకుల భవిష్యత్తు ముఖ్యం. ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి మళ్ళా అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రం నాశనం అయిపోతుంది అనేటువంటి ఆలోచన చేసి ఒక విజన్ కలిగినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే అందరికీ న్యాయం జరుగుతుందనేటువంటి ఆలోచనతోనే ఈ రోజు నిర్ణయం తీసుకొని మనం అందరం కూడా కలిసి ఉండడం జరిగిందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా కూడా నేను మీ దృష్టికి తెస్తా ఉన్నా. చాలా మంది మాట్లాడారు మీకోసం ఏం కార్యక్రమాలు చేస్తారని. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు చాలా విషయాలు చెప్పాడు, ఊరూరు తిరిగాడు. నేను యువకుణ్ణి, నేను కూడా 40 సంవత్సరాల లోపల ఉండేటువంటి యువకుణ్ణి, నేను కూడా మీలాంటి యువకుడు, నాకు అవకాశం కల్పించండి. నా తండ్రి లేడు, కేసుల్లో జైల్లో పెట్టారు, నన్ను మీ సోదరుడుగా చూడండి, నేను అధికారంలోకి వస్తానే యువకుల కోసం నేను జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా, డిఎస్సిని తీసుకొస్తా, అదే విధంగా సిపిఎస్ రద్దు చేస్తా, రకరకాలైన మాటలు చెప్పాడు. నేను అడుగుతా ఉన్నా, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఎప్పుడు ఏ పార్టీనా వచ్చారు వచ్చారు వచ్చారా పులి అంటారు, పులివెందుల పులి అంటారు, మాట తప్పని మడమ తిప్పని నాయకుడు అంటారు. నేను అడిగేటువంటి ఈ మూడు ప్రశ్నల్లో మీరేమైనా మాట తప్పని మడమ తిప్పని పులివెందుల పులి నేను అడిగినటువంటి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసావా అని అడుగుతా ఉన్నా. డిఎస్సి, మెగా డిఎస్సి ఇచ్చావా అని అడుగుతా ఉన్నా. నువ్వు చెప్పినట్టు మద్యపాన నిషేధం చేస్తానన్నావు, చేసావా అని అడుగుతా ఉన్నా. మద్యపాన నిషేధం దేవుడెరుగు, కానీ ఆయన లోకల్ బ్రాండ్లు, జే బ్రాండ్లు రిలీజ్ చేసి ప్రజల ప్రాణాలతో ఆడుకునేటువంటి సందర్భాన్ని క్రియేట్ చేశాడు. భారతదేశంలో ఎక్కడైనా డ్రగ్స్, గంజాయి దొరికితే దాని మూలాలు ఆంధ్ర రాష్ట్రంలో ఉండే విధంగా తయారు చేసిన ఘనత మాత్రం మరి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఆ విధంగా మొట్టమొదటగా ఆయన వంచింది, ఆయన మాట తప్పింది యువకులకు సంబంధించినటువంటి విషయాల్లోనే గుర్తుంచుకోమని చెప్పి నేను యువ సోదరులందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. అదే కాదు, ఈరోజు పెట్టుబడులు లేకపోతే యువతకు అవకాశాలు తక్కువ రావు. ఎక్కడైనా పెట్టుబడులు తీసుకురాకపోతే రాష్ట్రానికి ఆదాయం రాదు.
రాష్ట్రానికి ఆదాయం లేకపోతే సంక్షేమం మనం తీసుకురాలేం. ఆయన ఆలోచన, నాకు ఆదాయంతో పని లేదు, నేను అప్పులతోనే సంక్షేమం తీసుకొస్తా, నేను ఒకటే కార్యక్రమం చేస్తా ఉన్నా, నేను 130 సార్లు బటన్ నొక్కుతున్నా, నా కోసం 2 సార్లు బటన్ నొక్కలేరా అని అడుగుతా ఉన్నాడు. అయ్యా, నువ్వు 130 సార్లు బటన్ నొక్కింది మీ తండ్రి మీ తాత రాజారెడ్డి రాజశేఖర రెడ్డి సొత్తుతో ఏమైనా బటన్ నొక్కావా అని అడుగుతా ఉన్నా. మా తలలు తాకట్టు పెట్టి అప్పులు తీసుకొచ్చి ఆ అప్పులతో నేను బటన్ నొక్కుతానని ఇంకొక పక్క అదే బటను మా పైన వేసేటువంటి ట్యాక్సుల రూపంలో వసూలు చేస్తున్నావా లేదా జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా. ఈ 5 సంవత్సరాల్లో నిత్యావసర వస్తువుల ధరలు ఎంత పెంచావు? కరెంటు ఛార్జీలే పెంచనన్నావు, ఎన్ని దఫాలు కరెంటు ఛార్జీలు పెంచావు? ఆర్టీసీ ఛార్జీలు ఎంత పెంచావు? రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఎంత పెంచావు? చెత్త కూడా పన్నేసేటువంటి చెత్త ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి నీది అవునా కాదా అని నేను అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానాలే పూర్తిగా కూడా దారుణంగా ఉన్నాయి. అప్పుడే ఓ సోదరుడు మాట్లాడాడు, అయ్యా జగన్మోహన్ రెడ్డి, 5 సంవత్సరాలుగా మీ చిన్నాయన చంపింది ఎవరో తెలియకుండానే ఉన్నావా నువ్వు? గత ఎన్నికలకు ముందు ఈరోజు మనకు యూట్యూబ్లో ఒక సినిమా వచ్చింది, వివేకం. ఎంతమంది చూశారు మీరు? కొంతమందే చూసినట్టున్నారు. ఆ వివేకం సినిమా కరెక్ట్గా మన ఆలోచనలో వివేకాన్ని రేపెత్తించే విధంగానే ఉంది. గత ఎన్నికల్లో ఆయన ఏం చేశాడు? గత ఎన్నికల్లో 2014లో నా తండ్రి చనిపోయినాడు, తండ్రి లేని బిడ్డ అన్నావు. 2019లో నీ చిన్నాయన హత్యను నీ పక్కనుండే వాళ్ళు చేస్తే అది నారాసుర రక్త చరిత్ర అని పుస్తకం వేసి ఈది చంద్రబాబు నాయుడు పైన చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయో లేదా అని అడుగుతా ఉన్నా. ఈరోజు నీ తోడబుట్టు ఇద్దరు, అటు షర్మిల గాని సునీత గాని వాళ్ళిద్దరూ ఇంటింటికి తిరిగి చంపింది అవినాష్ రెడ్డి, చంపించింది జగన్మోహన్ రెడ్డి అని చెప్తా ఉంటే వాళ్ళకి ఏం సమాధానం చెప్తావు జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. ఇంతకంటే దారుణం ఉందా అని అడుగుతా ఉన్నా. కనీసం నీ చిన్నాన్న చావును కూడా రాజకీయానికి ఉపయోగించేటువంటి నీచమైనటువంటి రాజకీయం చేసే నిన్ను మళ్ళా ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేస్తే కరెక్టా అని అడుగుతా ఉన్నా. ఇంతకంటే దౌర్భాగ్యం ఉందో అని అడుగుతా ఉన్నా. గత ఎన్నికలకు ముందు ఒకసారి చూడండి మీరు, ప్రతిపక్ష నాయకుడిగా అసెంబ్లీలో రాజధాని గురించి మాట్లాడాల్సి వస్తే 30,000 ఎకరాలు చాలదు, ఇంకా ఎక్కువ కావాలా. విజయవాడ ఈ రాష్ట్రానికి నడిబొడ్డున ఉండేది, అది విజయవాడను నేను రాజధానిగా స్వాగతిస్తున్నానని మాట్లాడిన మాటలు అసెంబ్లీ రికార్డులో ఉన్నాయా లేదా అని అడుగుతా ఉన్నా. ఈ రోజు నువ్వేం మాట్లాడుతున్నావు? ఎన్నికలు అయిపోయి అధికారంలోకి వస్తానే నేను 3 రాజధానులు కడతానన్నావు. నిన్న మొన్న ఏం మాట్లాడు? వైజాగ్ రాజధాని చేస్తా, వైజాగ్ పోతానంటా ఉన్నావు. అసలు నిన్ను నీలాంటి వ్యక్తిని ముందు ఆ వైజాగ్ లో ఉండేటువంటి మెంటల్ హాస్పిటల్లో చేర్చాలా లేదా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. చేర్చాలా వద్దా నీలాంటి వాడిని అడుగుతా ఉన్నా. నీకు అవగాహన ఉండే మాట్లాడుతున్నావా అని అడుగుతా ఉన్నా. ఈ రాష్ట్ర ప్రజలకు నువ్వు చెప్పింది మర్చిపోతారా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. ఎక్కడైనా సిద్ధం సభలు పెడతా ఉన్నాడు. ఎక్కడైనా సభలు పెడితే ఆ నియోజకవర్గంలో వాళ్ళు పిలుచుకొని సభలు పెడతారు. ఈయన పలమనేరులో సభ పెడితే బెంగళూరు నుంచి తోలుకుంటాడు బస్సులు పెట్టుకొని. మొన్న మీరు చూడలేదేమో, మదనపల్లి సభకు రాప్తాడు వాళ్ళకి ఏం పని? రాప్తాడు నుంచి మదనపల్లి తోలుతారు. రాప్తాడు సభకు కుప్పం పలమనేరు నుంచి రాప్తాడు తోలుతారు. అంటే నీ సభకు జనాలు రాలేదని ఇంతకంటే అర్థం చేసుకునే పరిస్థితి లేదా? బస్సులు రోడ్లలో పోతా ఉంటే మా కండ్లు కనపడవా? అన్నిటిపైన స్టిక్కర్లు వేసుకొని ఆర్టీసీ బస్సుల్లో తోలుకొని పోయేటువంటి పరిస్థితి దిగజారినావంటే ఈ రోజు నువ్వు ఎంత భయపడతా ఉన్నావో అర్థమవుతా ఉంది జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. ఖచ్చితంగా మనందరి పైన, మన భవిష్యత్తు పైన, ముఖ్యంగా మీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుంటే ఆయన ముఖ్యమంత్రి కావాల్సినటువంటి అవసరం ఈ రాష్ట్రానికి ఉంది. దానికి ఈరోజు మీరందరూ కంకణం కట్టాలా, మీరందరూ పనిచేయాలా. ఆ బూతుల్లో ఏ బూతులు అయితే మీ ఉన్నాయో ఆ బూతుల్లో యువత మొత్తం కూడా బాధ్యత తీసుకొని పనిచేయాల్సినటువంటి అవసరం మీ పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. మీ భవిష్యత్తుకు మీకెప్పుడు అవసరం వచ్చినా, మీకే కష్టం వచ్చినా ఖచ్చితంగా నేరుగా నన్ను మాట్లాడండి, నేను సమాధానం ఇస్తా. మీకు కూడా ఒక అనుమానం ఉండొచ్చు, పార్టీలో చాలా మంది సీనియర్లు ఉన్నారు, వాళ్ళకంటే మేము ముందు పోవడానికి మాకు ఇబ్బందులు ఉన్నాయేమో అని. ఎవరూ ఆలోచన పెట్టుకోవద్దండి. సీనియర్లు అందరూ కూడా పైకి పోయి టైం అయిపోతుంది, మళ్ళా రేపు మీరు సీనియర్లుగా ఎదగాల్సినటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంది. అందుకే నేను చెప్పా, ఒకప్పుడు నేను అక్కడ కూర్చున్నా, ఈ రోజు నేను ఇక్కడ కూర్చున్నా. ఈ రోజు మీరు అక్కడ కూర్చున్నారు, రేపు మళ్ళా మీరు వచ్చి ఇక్కడ కూర్చునే సమయం ఖచ్చితంగా వస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. అందుకే ఈ రోజు మీరెవరు దానికి భయపడాల్సిన పని లేదు. తెలుగుదేశం పార్టీ మీకు అండగా ఉంది.
అదే విధంగా ఇక్కడ మీకు మనిషిగా, మీ నాయకుడిగా, అమర్నాథ్ రెడ్డిగా ఖచ్చితంగా నేను మీకు అండగా ఉంటాను. ఎప్పుడైనా మీరేం భయపడాల్సిన పని లేదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. రేపు ఎన్నికల్లో మీరు ఈ యొక్క మండలంలో ఖచ్చితంగా మీరు తీసుకొచ్చే మెజారిటీ, రేపు బూతుల కాడ పని చేయాల్సింది, పని చేసేది మరి మీరే. యువత ఎప్పుడు ఏ ఆలోచన లేకుండా మరి నిజాయితీగా నిబద్ధతగా పనిచేసేది యువత. ఈ 18 నుంచి 30 సంవత్సరాల వయసులో ఏ స్వార్థం కానీ ఏ ఆలోచన లేకుండా చేయగలిగేది ఆ వయసులో ఉండేటువంటి యువతే. కాబట్టి మీరు ఆ రకంగా పనిచేయండి. మీకోసం ఏం చేయాలనో పార్టీ పరంగా నా పరంగా ఖచ్చితంగా చేయడం జరుగుతుందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తా ఉన్నా. రేపు ఎన్నికలైన తర్వాత ఖచ్చితంగా కూడా మళ్ళా మనం ఇటువంటి సమావేశం ఖచ్చితంగా యువత సమావేశం ఒకటి ఏర్పాటు చేసుకుందాం. ఆ రోజు మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు మీకు ఏం కావాలనేది డైరెక్ట్ గా ఇట్లనే కూర్చొని మీ దగ్గరికి మైక్ ఇచ్చి మాట్లాడించే పరిస్థితి ఖచ్చితంగా నేను తీసుకొస్తానని చెప్పి మరొకసారి యువత సోదరులందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. ఇప్పుడు మనం పనిచేయాల్సినటువంటి సమయం వచ్చింది. ఇప్పుడు మనం పనిచేసేటువంటి అవసరం వచ్చింది. ఈ రోజు మే 13 దాకా, మే 13 రాత్రి దాకా ఖచ్చితంగా ఒక కమిట్మెంట్ తో మీరు పనిచేయండి. ఆ తర్వాత 5 సంవత్సరాలు నేను మీకోసం అదే కమిట్మెంట్ తో పని చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తూ, ఆ రకంగా మంచి మెజారిటీతో ఈ మండలంలో యువత మీ ద్వారానే ఆ మెజారిటీ సాధించే పరిస్థితి వస్తుందనేటువంటి నమ్మకాన్ని మీరు తీసుకురండి అని చెప్పి మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, రేపు జరిగే ఎన్నికల్లో మీ ఇంట్లో, మీ కుటుంబాల్లో, మీ స్నేహితుల్లో, మీ బంధువుల్లో, ఈ నియోజకవర్గంలో ఎక్కడ మీ బంధువులు, స్నేహితులు, కుటుంబాలు ఉన్నా వారందరికీ కూడా మీరు చెప్పి అటు పార్లమెంటుకు మరి ప్రసాదరావు గారికి, అసెంబ్లీలో నాకు, మా ఇద్దరికి కూడా సైకిల్ గుర్తుపైన 2 ఓట్లు వేసి మంచి మెజారిటీతో గెలిపించి రావాలని చెప్పి మరొక్కసారి మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అంటే మీరు నాకంటే చిన్నోళ్ళు, సామాన్యంగా నమస్కారం మేము చేయకూడదు, మీకు ఆయుష్ తగ్గుతుంది కాబట్టి మీకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అదేవిధంగా అందరికీ కూడా మనస్ఫూర్తిగా కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై భారత్.
P Nagendra, Gruhalakshmi. Next Purushottam.
ప్రసాద్, ప్రసాద్, హరికృష్ణ, శ్రీరాములు, దయచేసి కండువాలు వేసుకున్నాం. ప్రసన్న.